రేవంత్ రెడ్డి తీసుకుంటున్న నిర్ణయాలు, ప్రజల కోసం చూపిస్తున్న దమ్ము, ధైర్యం గురించి తెలుసుకోవాలంటే ముందుగా మీ అయ్యనైనా అడగాలి. కేటీఆర్ చేసిన వ్యాఖ్యలపై ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ ఘాటుగా స్పందించారు. రాజకీయ వాదనల్లో వ్యక్తిగత వ్యాఖ్యలు చేయడం కేటీఆర్ బలహీనతను ప్రతిబింబిస్తోందని అన్నారు. రేవంత్ రెడ్డి నాయకత్వం రాష్ట్ర ప్రజలకు స్పష్టంగా కనిపిస్తోందని, ఆయన ధైర్యం, నిర్ణయాలు, ప్రజల సమస్యలపై చేసే పోరాటాన్ని ప్రతి ఒక్కరూ గమనిస్తున్నారని పేర్కొన్నారు. రాష్ట్ర ప్రజలు ఇచ్చిన బాధ్యతను రేవంత్ నిజాయితీగా నిర్వర్తిస్తున్నారని, అభివృద్ధి కార్యక్రమాలను వేగంగా అమలు చేస్తున్నారని బల్మూరి వెంకట్ వివరించారు. విమర్శలు చేయాలంటే ప్రభుత్వ పనితీరుపై చేయాలని, కుటుంబాలను, వ్యక్తులను లక్ష్యంగా చేసుకోవడం పరిపక్వత లేని రాజకీయమని చెప్పారు. ప్రజా సమస్యలను పక్కన పెట్టి వ్యక్తిగత వ్యాఖ్యలకు దిగడం కేటీఆర్ శైలి మాత్రమేనని వ్యాఖ్యానించారు. ప్రజాస్వామ్యంలో ఆరోగ్యకరమైన చర్చలు జరగాలి, కానీ వ్యక్తిగత దాడులు చేయడం ప్రజలు సమర్థించరని బల్మూరి వెంకట్ స్పష్టం చేశారు.
ఓడిపోయిన దానికి నైతిక బాధ్యత వహించి కల్వకుంట్ల తారక రామారావు నీ పైన ఈ ఫార్ములా కేసు ఏదో రాగానే బయటికి రాగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నన్ను అరెస్ట్ చేసే దమ్ముందా? అరే బాబు, రేవంత్ రెడ్డి గారికి దమ్మెంతుంది, వారి ధైర్యం ఏందో నిన్ను ప్రగతి భవన్కి వెళ్ళి నిన్ను మీ అయ్యని మెడలు పట్టి బయటికి నెట్టేసినప్పుడే మీకు అర్థం కావాలి. ఆల్రెడీ రేవంత్ రెడ్డి గారు దమ్మేందో ధైర్యం ఏందో వారు ప్రూవ్ చేసారు. తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా దానికి తగిన మీ యొక్క అహంకారానికి తగిన గుణపాఠాన్ని మీకు నేర్పించారు. గుణపాఠం నేర్పించినాక కూడా ఇంకా సిగ్గు లేకుండా నోటికొచ్చినట్టు దమ్ము ధైర్యాల గురించి మాట్లాడుతున్నావు. ముందు నిజంగా నీకు సిగ్గుంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఘోరంగా ఓడిపోయింది. ఘోరంగా ఓడిపోయిన దానికి నైతిక బాధ్యత వహించి బీఆర్ఎస్ పార్టీ శ్రేణుల్లో నిజంగా భరోసా ధైర్యాన్ని నింపాలంటే నువ్వు నీ వర్కింగ్ ప్రెసిడెంట్ పదవికి రాజీనామా చేయాల్సిన అవసరం ఉండే. దాన్ని పక్కన పెట్టి ఈ ఫార్ములా కార్ రేసు రాగానే ఏదో జరగంది, నువ్వు చెయ్యకూడంది, సిస్టంలో లేనిదేదో నీపైనే చర్యలు తీసుకుంటున్నట్టు, ఏదో నిన్ను జైల్లో పెట్టనీకి, జైల్లో రేవంత్ రెడ్డి గారు ఆ ముఖ్యమంత్రి గారు జైల్లో పెట్టరు నిన్ను. ఆ సంబంధించిన సిస్టమ్ ఏదైతుందో చట్ట ప్రకారంగా దానికి సంబంధించిన దానిపైన ఎంక్వైరీ అవుతుంది. ఎంక్వైరీ అయినాక అది కోర్టులో దాన్ని సబ్మిట్ చేస్తారు. న్యాయస్థానం దాన్ని నిర్ధారించి దానికి శిక్ష ఖరారు చేస్తుంది. ఆ కనీస ఇంగిత జ్ఞానం లేకుండా, ఆలోచన లేకుండా ఏదో ఉబులాట పడిపోయి రేవంత్ రెడ్డి గారి పైన.